తెలంగాణ సర్వే మరియు డిఎన్ఓ సర్వే మధ్యల తేడాలు. తెలంగాణ మరఠ్వాడా పద్ధతి, డిఎన్ఓ పద్ధతి. ట్రావర్స్ సర్వే కూడా గ్రామంలో ఆధార్, కాట్కూన్, కరన్ లైన్లను తీసుకొని సర్వే చేయుదురు. ప్రతి గ్రామంలో ట్రావర్స్ చేయబడు మరియు ఖండంలో పద్ధతి ప్రకారం సర్వే చేయబడును. సాధ్యమైన అన్ని పొలంలకు ముఖ్యమైన రేఖలు ఆధార్, కరాన్, కాట్కూన్ల నుండి ఆఫ్సెట్ వేసుకొనుదురు. ప్రతి పొలం విడివిడిగా సర్వే చేయుదురు. దాన్ని త్రికోణములు చేసి సర్వే చేయబడుదురు. సహజంగా ఒక పొలం ఒకే లాంబి నుండి కొన్ని వంకలపైకి లేదా త్రిసంధి స్థానాలకు ఆఫ్సెట్లు వేసుకొని సర్వే చేయుదురు. పొలం త్రిభుజాలుగా విభజించవలెను. సంయుక్త జీ లైన్ రెండు పొలాల మధ్య తప్పనిసరిగా ఉండవలెను. పొలం విస్తీర్ణము గణిత పద్ధతిలో లెక్కగట్టెదరు. టిప్పన్ బుక్లో విస్తీర్ణము స్క్వేర్ సహాయంతో గణించగలరు. టిప్పన్లో పొలం ఆకారము గీయుదురు కానీ ప్లాట్ చేయరు. గ్రామంపర ప్లాట్ చేయుదురు. ప్రతి పొలం ఆకారము రెండు ప్రతుల్లో ప్లాట్ చేయుదురు మరియు పొలంలు ఖండాల వారీగా తయారు చేయుదురు. ప్రతి పొలం యొక్క త్రిసంధి స్థానం వద్ద నుండి అన్ని వంకలకు వద్ద రాళ్ళు పాతురు. పొలం యొక్క త్రిసంధి స్థానంల వద్ద మాత్రమే రాళ్లను పాతురు మరియు ప్రభుత్వ పొలంలో వంకల వద్ద కూడా రాళ్ళు పాతును. ఒకవేళ ఎక్కువ విస్తీర్ణం ఉన్న భూమి ఒకరి వద్దనే సాగు ఉంటే దాన్ని పొలంల కింద చేయుదురు. ఎక్కువ విస్తీర్ణం ఉన్న భూమిని సాగు లేని భూమి కానీ ఒకరికి వద్దే ఎంత విస్తీర్ణం ఉన్నా దాన్ని ఒకే పొలం కింద వేయుదురు. ఎలాంటి హద్దులు లేవు, నియమ నిబంధనలు లేవు. ఇక్కడ ఒకవేళ ఎక్కువ విస్తీర్ణం ఉంటే 10 నుండి 20 ఎకరంల లోపు ఉండాలి. ఎలాంటి పరిస్థితుల్లో 30 ఎకరంలకు మించరాదు. కృషి అయినా 4 ఎకరంలకు మించకుండా తరి భూమిలో ఒక పొలం తయారు చేయుదురు. సాగులోనికి రాని భూములకు ఈ పద్ధతి పాటించెదరు. చిన్న చిన్న పొలాలు ఒకరి వద్ద అయితే ఉంటే అంతే పొలం తయారు చేసుకుందురు. తక్కువ పరిమాణంలో గురించి ఎలాంటి నియమ నిబంధనలు. పొలం యొక్క పరిమాణం ఖుష్కి అయితే 10 ఎకరంలో, తరి అయితే 5 ఎకరంలకు పొలములు తయారు చేయుదురు. ఎవరి కింద ఉన్నను పై పరిమాణంలో తయారు చేయుదురు. అయితే ఒకరి పొలాలను సబ్ డివిజన్గా విభజించరు. ఒకవేళ అట్టి పొలం 20 మందికి ఉన్నట్లయితే పై సూత్రంను వర్తించదు. అనగా తయారు చేయబడిన పొలం 20 మంది కంటే 20 సబ్ డివిజన్ల కంటే ఎక్కువగా మించరాదు. సర్వే పూర్తి అయిన తర్వాత భూసార విశదీకరణను మరియు శిస్తును సర్వేయర్ చేయును. ఇక్కడ అలాంటిది ఏమీ ఉండదు. తర్వాత నదులు, కాలువలు, రోడ్లు, రైల్వేలు మరియు గ్రామ కంఠంలోను సర్వే నెంబర్లు ఇవ్వరు. ఇవన్నీ సన్నని పొడవాటి పొలాలుగా ల్యాండ్ నారో ఫీల్డ్స్గా ఉంచి వాటికి పొడవు గొలుసు 10 గొలుసులు ఉండవలెను. అలాంటి వాటికి గ్రామాలకు సర్వే నెంబర్లు ఇచ్చెదరు. ఒక్కొక్క కింద అనగా ప్రతి పొలంలో ప్లాట్ చేసి గ్రామ పటంలో నక్షలో చూపుతారు. సబ్ డివిజన్లో గ్రామ నక్షల్లో చూపించెదరు. ఎప్పుడైతే సర్వే చేసిన భూముల్లో విషయాలు తప్పులు కనుగొన్న పక్షంలో ప్రజలు వాటిని సరిచేయే అవకాశం ఉంది. ఒకవేళ సెక్షన్ 13 ఇన్ ఎస్ఎన్వి యాక్ట్ కింద ప్రకటన వెలువడిన తర్వాత తప్పులు సరిచేయుటకు అవకాశం చేసుకుని వీళ్ళు ప్రభుత్వ ప్రజలు సివిల్ కోర్టులో అప్పీల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్ఓఎస్ పద్ధతి. ఎన్ఓఎస్ పద్ధతి అంటే ఏదైనా దీన్ని మనం డిమార్కేషన్ ఏదైనా రాయి పోయినప్పుడు దాన్ని కనుక్కునే పద్ధతిలో దీన్ని ఉపయోగిస్తారు. ఇక్కడ మన పటంలో చూపిన ఏ బి సి అనే పాయింట్స్ ఉన్నాయి. మనకు బిని ఫైండ్ అవుట్ చేయడానికి ఏ అనే సి అనే రెండే ఉన్నప్పుడు ఏడిని భూమి స్క్వేర్ పక్క భుజము స్క్వేర్ మైనస్ భుజం square into divided by 2 into భూమి, ఈ రకంగా ఏడి వాల్యూ వస్తుంది. ఏడి వాల్యూ వస్తే మనం ఈ పాయింట్ నుంచి అక్కడ బిని ఫైండ్ అవుట్ చేసుకునేందుకు ఇది ఒక పద్ధతి. మరి ఇంకొక పద్ధతి ఏంటంటే రెండు భుజముల మొత్తము ఇంటూ రెండు భుజముల భేదము బై భూమి, ఇది చేయగా వచ్చిన లబ్ధము ఇంటూ భూమి ప్లస్ భూమి బై 2 చేస్తే మళ్ళీ ఏడి స్థానం వస్తుంది. వీటిని బట్టి మనము ఈ యొక్క వాటిని మన రాళ్ళను పునరుద్ధరించడానికి ఈ యొక్క మెథడ్ని యూజ్ చేయడం జరుగుతుంది. Thank you.